నమస్కారం సార్, నా పేరు శ్రీనివాసరాజు, మహానేత ఛానల్ నుంచి వచ్చాను నేను. ఇప్పుడు మనతోటి రాగ సందేశ్ గారు, సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు ఉన్నారు. ఆయన్ని మనం కొన్ని క్వశ్చన్స్ ద్వారా అడిగి తెలుసుకుందాము. సార్, ఏం లేదు సార్, ఇప్పుడు లా గురించి ఇప్పుడు సుప్రీంకోర్టులో మళ్ళీ ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ ఏది కావాలని తీసుకురావడం, ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఓబీసీ ఉంది మనకి, ఓబీసీలో ఈ మైనార్ తీసుకొచ్చి ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ మైనారిటీల గురించి, ఇప్పుడు ముస్లిమ్స్ గురించి మళ్ళీ దాన్ని మళ్ళీ రద్దు చేస్తాం, లేని కూడా చేస్తాం, ఇవన్నీ ఇప్పుడు అవసరం అంటారా ఇవన్నీ కూడా మనకి?
అంటే దీంతో బీజేపీ పార్టీ యొక్క క్లియర్ కట్ ఐడియా అనేది చాలా మందికి అర్థం కావట్లేదు.
అవును.
బీజేపీ పార్టీ యొక్క ఐడియా సరైన ముస్లింలకి కలగాల్సిన న్యాయం, జరగాల్సిన న్యాయం జరగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కలకత్తా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చిందండి.
అవును.
దాన్ని భారతీయ జనతా పార్టీ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లోనూ అన్ని చోట్లలోనూ హర్షించడం జరిగింది. దాంతోపాటుగా నరేంద్ర మోడీ గారు కూడా దీన్ని అన్ని రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తామన్న విషయం చెప్పడం జరిగింది.
అవును.
దీంతో చాలా మంది ఏమనుకుంటున్నారంటే భారతీయ జనతా పార్టీ ముస్లిమ్స్కి అగెయిన్స్ట్ అని అనుకుంటున్నారు. అది తప్పు.
అవును.
నేను ఈ విషయంలో ఒక చిన్న క్లారిటీ ఇస్తానండి. మమతా బెనర్జీ గారు ఏదైతే ఓబీసీ సర్టిఫికేట్లు ఇష్యూ చేశారో, దాదాపు 5,000 సర్టిఫికేట్స్ అనుకుంటాను, not clear with the number.
ఎస్ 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 అవును. అవును.
ఆ సర్టిఫికేట్స్ కరెక్ట్ ఇండియన్ ముస్లిమ్స్కి ఇచ్చింది కాదు.
ఎస్.
అండ్ వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి
అవును.
ఇక్కడ స్టే చేస్తున్న ముస్లిమ్స్కి ఇచ్చారు. And the reason for that is vote bank ని ప్రభావితం చేయడం.
అవును. అక్కడి నుంచి
This is the only reason.
ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి కాకుండా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి వరకే ఓట్ బ్యాంకింగ్ కోసం వాళ్ళు తీసుకొచ్చి దాన్ని ఇవ్వడం జరిగింది.
అవును. దాంతో పాటుగా చాలా మంది బంగ్లాదేశీ ముస్లిమ్స్ ఎవరైతే ఇక్కడికి వచ్చారో వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ లో చేరడం జరిగిందండి ఈ పర్టికులర్ సర్టిఫికేట్స్ వాడుకొని.
ఓకే. సర్టిఫికేట్స్. ఓకే.
దీనివల్ల అన్యాయం ఎవరికి జరుగుతుంది?
ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇండియన్స్ ఎవరైతే భారతీయ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు
మన భారతీయ ముస్లిం సోదరులకే జరుగుతుంది. మన భారతీయ ముస్లిం సోదరులకే అన్యాయం జరుగుతుంది.
జరుగుతున్నది.
So this being the situation, మన సోదరులైన ముస్లిమ్స్ మనం కాపాడుకోవాలి కదా.
అవును.
సో అదే కారణం చేత మనం దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలని అనుకున్నాము. And Bharatiya Janata Party is very much strict in its stand and it will take it up.
Okay. ఇప్పుడు ఇంకొకటి అండి, ఇప్పుడు అడిగాను.
అండ్ లాస్ గురించి మీరు అడిగారు.
ఇప్పుడు మీకు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది యాక్చువల్ సెంట్రల్ గవర్నమెంటే కదండి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక చిన్న ఇదండి. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేసి ఒకటి వీళ్ళు ఫామ్ చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన రెగ్యులేషన్స్ వేరే. మీరు ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్స్లో ఉన్న రూల్స్ ఏవైతే ఉన్నాయో దానికి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని వచ్చిన యాక్ట్లో ఉన్న రూల్స్కి చాలా తేడాలు ఉన్నాయండి.
ఆ తేడాలు ఏంటో చెప్పగలరా మీరు?
ఇప్పుడు for example, non notice of change of title అని ఒకటి ఉందండి. అంటే without notice change of title జరిగిపోతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్లో లేదు. This is the most crucial thing. అంటే నోటీస్ ఇవ్వకుండా పేరు మార్చేస్తారు without proper, what you say, ordinance to the people.
అంటే ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు రీసర్వే పెట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వే పెట్టారు. రీసర్వే చేస్తున్నప్పుడే ఈ అడ్వకేట్స్ అందరూ కూడా ఈ గొడవ చేయడం జరిగింది ఇక్కడ, అది స్ట్రైక్ చేస్తూ ఇవన్నీ కూడాను. ఇప్పుడు దానికి ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, పేదవాళ్ళ కోసం నేను చేస్తున్నాను, వాళ్ళకి ఏంటంటే చాలా మంది పెద్దవాళ్ళందరూ రావడం, కబ్జాలు చేయటం, తర్వాత వాళ్ళు ఇంకా ఎదిరించడం, వాళ్ళని మోసం చేయడం జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే స్థానికంగా ఉండి ఉన్నారో వాళ్ళ వాళ్ళ పొలాలు వాళ్ళకి వాళ్ళకి రికార్డెడ్గా ఉండాలి కాబట్టి రీసర్వే చేసి వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తామని చెప్పేసి ఆయన నేను రీసర్వే పెట్టాను, ఆయన ఉపయోగంతో ఆయన తీసుకొచ్చి ఇది చేస్తామని చెప్పుకొస్తున్నారు. దాన్ని ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మీరు చెప్పినట్టుగాను లేదు, అందులో లేదు అని అంటున్నారు. కానీ ఇక్కడ లేదు.
ఒక చిన్న ఉదాహరణ ఇస్తానండి దీనికి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చాలా ఫర్మ్ గా ఉంది పేదవాళ్ళకు న్యాయం చేయడంలో, వాళ్ళ యొక్క భూములు వాళ్ళ దగ్గరే ఉండాలి అనే విషయంలో చాలా, what you say, firm decision లో ఉంది అన్నది మీరు నాకు చెప్పిన విషయం.
అవును.
దీంతో నేను ఏకీభవించనండి. ఒక చిన్న కేసు ఒకటి చెప్తాను నేను మీకు.
చెప్పండి సార్.
ఎగ్జాంపుల్ అది. చిత్తూరు జిల్లాలో కొప్పేడు అనే ఒక గ్రామం ఉందండి.
ఓకే.
ఆ గ్రామంలో ఒక ఫ్యామిలీ వాళ్ళు ఒక 15 సెంట్ల భూమి అండి, 15 cents of land.
Okay.
వాళ్ళ రెసిడెన్షియల్ ప్రాపర్టీ, డాక్యుమెంట్స్ వాళ్ళ పేరు మీద ఉంది. And additional to that government records వాళ్ళ పేరు మీద ఉంది. 1B వాళ్ళ పేరు మీద వస్తుంది, ఇవన్నీ వాళ్ళ పేరు మీదనే వస్తుంది ఈ రోజుకి. అండ్ రీసెంట్గా వాళ్ళు సర్వే కూడా చేయించారండి. ఆ సర్వేలో కూడా 15 ఎకరాల, I mean 15 సెంట్ల భూమిలో 7 సెంట్లు మాత్రమే వాళ్ళ పొజిషన్లో ఉండే భూమి.
ఆ క్లయింట్స్ పేరు కూడా I mean Arumugam అనే ఒకరు ఉన్నారు అండ్ రజనీ కుమార్ అని ఒకరు ఉన్నారు. So there are few people. ఇప్పుడు ఏంటంటే ఈ ల్యాండ్ని ఏం చేశారు, 7 సెంట్ల భూమిలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఆ 7 సెంట్లు మిగిలిపోయిందండి. మిగతా భూమిలో గ్రామ సచివాలయం కట్టారండి. ఇదే గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్.
మరి అప్పుడు వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదా మాది ల్యాండ్ అని చెప్పేసి?
అబ్జెక్షన్ చేసినా వాళ్ళని పక్కన పెట్టి గ్రామ సచివాలయం కట్టి దానికి పైన మళ్ళీ రైతు భరోసా కేంద్రం కూడా కట్టాలన్న ప్రయత్నం చేయడం జరిగింది. స్టార్ట్ చేసేసారు, టెండర్ ఇచ్చేసారు, బిల్ రిలీజ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. దాని తర్వాత వాళ్ళు మనల్ని అప్రోచ్ చేయడం జరిగింది. దాని మీద కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాము అండ్ అది స్టే అయిపోయింది. అంటే ఈ రోజుకి కూడా స్టే అలాగే ఉందండి. ఇట్లాంటి కేసులు ఎన్నో. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆయన చేసిన పని ఏంటండి?
ఈ నవరత్నాలు ఏదైతే పెట్టారు,
ఫస్ట్ ఆయన చేసిన పని ఏంటి? ఒక డెమాలిషన్ చేశారు, ఒక బిల్డింగ్ని కూల్చారు.
ఓకే, అవును,
కరెక్టా?
అమరావతి
ఎందువల్ల? అది గవర్నమెంట్ భూమిలో ఉంది,
ఉంది, గవర్నమెంట్ భూమిలో ఉంది కాబట్టి అది తీయాలని చెప్పేసి చేశారు,
అది తీయాలి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని నేను ఖచ్చితంగా నిర్మూలిస్తాను అన్న ఒక నినాదంతో దాన్ని నైట్కి నైట్ కూలగొట్టడం జరిగిందండి.
నిర్మూలిస్తాను అని. ఎస్ ఎస్ ఎస్
ఆ టైంలో స్పెషల్ బెంచ్ కూడా కూర్చుంది.
ఎస్
అట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ భూమికి ఒక రూలు, సామాన్యుడు ఒక 15 సెంట్లు భూమి ఉండే వ్యక్తికి ఇంకొక రూలా? మరి ఇది కరెక్ట్ గవర్నెన్స్ అయినా?
కరెక్ట్ మీరు చెప్పింది.
And at the same time court stay order ఇచ్చింది అంటే దాని అర్థం ఏంటండి?
అంటే ల్యాండ్ వాళ్ళదే అని చెప్పేసి స్టే ఆర్డర్ ఇచ్చింది.
అంటే ప్రైమా ఫేసి అక్కడ మేక్ ఓవర్ అయింది.
ఎక్కడ మీకు ఉంది. అవును
స్టే వెకేట్ పిటిషన్ కూడా గవర్నమెంట్ లాంచ్ చేసింది.
అవును,
లాంచ్ చేసినప్పటికీ కూడా స్టే వెకేట్ కాలేదు అక్కడ. కారణం ఏంటి?
Land
The justice in the favour of the poor,
court.
the poor and the court has recognise that particular justice.
Yes yes yes,
And మీరు ఇందాక అడిగారు ఒక క్వశ్చన్ నన్ను రిగార్డింగ్ లాస్, కొత్త చట్టాల గురించి అనుకుంటా.
కొత్త చట్టం గురించి.
మనకు స్వాతంత్రం 1947లో వచ్చింది. దాని తర్వాత